ఆనందమానందమారాధనం ప్రేమార్ద్రిత హృదయేన నీరాజనం. ఆనందమానందమారాధనం ప్రేమార్ద్రిత హృదయేన నీరాజనం. తేజోస్వరూపం సచ్చిద్విలాసం మహదాదిత్యకాంతి ప్రకాశ సమాభం Saiswaram భజ Saiswaram Saiswaram సత్య Saiswaram Saiswaram భజ Saiswaram Saiswaram సత్య Saiswaram. లోకప్రియం లోకనాథం మహాంతం భవతారకం భవ్యభావాదిసారం. లోకప్రియం లోకనాథం మహాంతం భవతారకం భవ్యభావాదిసారం. సర్వేశ్వరం సర్వశక్త్యానుయుక్తం సర్వేశ్వరం సర్వశక్త్యానుయుక్తం సువర్ణోజ్వలం దీపారాధనం. ఆరాధనం ఆరాధనం సాయి ఆరాధనం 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 సాయి ఆరాధనం. Saiswaram భజ Saiswaram, Saiswaram సత్య Saiswaram. Saiswaram భజ Saiswaram, Saiswaram సత్య Saiswaram.
జగదోదీదో బాలబా ధన్య హో ధన్య హో ధన్య హో ధన్య హో. కలియుగ మే అవతార్ లియే, కలియుగ మే అవతార్ లియే, सकल चराचरा हे भगवान, सकल चराचरा हे भगवान, जगदोदारा साई नारायण, जगदोदारा साई नारायण, धन्य हो धन्य हो धन्य हो धन्य हो धन्य हो ईश्वरामा, धन्य हो ईश्वरांबा, ईश्वरांबा, धन्य हो ईश्वरांबा, ईश्वरांबा, धन्य हो ईश्वरांबा, धन्य हो, धन्य हो, धन्य हो, धन्य हो ईश्वरांबा, धन्य हो ईश्वरांबा, धन्य हो ईश्वरांबा. कलियुग में अवतार लिए, सकल चराचरा हे भगवान, हे भगवान, जगदोद्धारा साई नारायण, धन्य हो, धन्य हो, धन्य हो ईश्वरांबा, धन्य हो ईश्वरांबा, धन्य हो ईश्वरांबा, धन्य हो ईश्वरांबा, धन्य हो ईश्वरांबा.
మనందరిలోనూ కూడా ప్రత్యక్షంగా ఆయన చూసి మనందరికీ కూడా మేలు కొలిపి మీరు చేయవలసిన విధులు, మీ కర్తవ్యాలు ఇలాంటివి అని చెప్పి మనకు స్వామి వెళ్ళిపోయారు. కర్తవ్యమే కర్మయోగము. మనం ఎప్పుడూ కూడాను ఏదో కర్మ చెయ్యడానికి ప్రయత్నము చెయ్యాలి. నీ అంతా నీకు రాదు. ఇంటికి వచ్చి ఎవడైనా వచ్చి నాకు ఆకలేస్తుందంటే అన్నం పెట్టండి అని అడగరు. కారణం ఏంటంటే నువ్వు మూడో అంతస్తులు ఉంటావు, నాలుగో అంతస్తులు, నీ దగ్గరికి ఎవరు వస్తారు? ఎవరు రాలేరు. కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళి వెతికి వెతికి సేవ చెయ్యండి అని చెప్పారు స్వామి.
చూడండి, అవసరమైన పరిస్థితిలో ఉన్న ప్రతి మానవుడు కూడా సేవకు పాత్రుడే. ప్రతి ఒక్కరికి మనం చేయవలసిన నెసటి ఉంది. కర్తవ్యమే కర్మయోగము. నీ కర్మలు, పాత కర్మలు, శేషాలు ఏమున్నా కూడా అవన్నీ కూడా నీ వదలగొట్టుకోవాలి అంటే నువ్వు బిచ్చగాడే ఎందుకు వెళ్ళాడు మహనీయుడు షిరిడి బాబా గారు? ప్రతి ఒక్కరి యొక్క వాళ్ళ యొక్క పనుల్ని, పాత పనుల్ని, పాత చక్ర పాపాలని అన్నిటినీ కూడా తీసుకుని వీళ్ళందరికీ నయం చేయడానికి ప్రతి ఇంటికి కూడా వెళ్ళాడు. అంతేగాని ఆయన బెచ్చం తెచ్చుకోవడానికి కాదు కదా. ఆయనకి ఆకలేసి అడగలేదు, అవన్నీ కూడా తినేవాడు ఆయన. మీకు చూస్తే మీకు తెలుస్తుంది, ఆ కథలు చదివినా కూడా మీకు తెలుస్తుంది. ఆయన ఎప్పుడు కూడా తినలేదు. అవన్నీ కూడా పశుపక్షాదులకి ఇచ్చారు. అన్నీ దండుకొచ్చి కర్మలకి. అంటే మనం చెయ్యవలసింది ఇంట్లో నుండి ఏదైతే చేసి పెట్టాలని అనుకుంటావో అది ఆయన తీసుకొని వెళ్ళి పెట్టేవాడు. ఈవేళ సత్యసాయి భక్తులు ఏం చేస్తున్నారు? అలాగే అందరూ కూడా వంట చేసి అన్ని పట్టుకొచ్చి మన సేవాదళ సభ్యులకి ఇచ్చి సేవాదళ సభ్యుల ద్వారా అందరికీ అందిస్తున్నారు. షిరిడి బాబా చేసిన దానికి మన దానికి ఏమైనా తేడా ఉన్నదా? ఏమీ లేదు. పాపం ఆయన ఒక్కడే చేశాడు, ఇక్కడ కొన్ని లక్షల మంది చేస్తున్నారు. ప్రపంచం అంతా ఈవేళ కూడా చేస్తున్నారు. దాహం వేస్తుంది అంటే దాహానికి మంచినీళ్ళు ఇస్తేట రుద్రుడికి అభిషేకం చేసినట్టట. చూడండి ఎంత చక్కని ఉపమానం ఇచ్చారో స్వామి. నువ్వు నీళ్లు ఇచ్చావు అంటే భగవంతుడి పాలిట అది ఏంటవుతుంది? అభిషేకం అవుతుంది అని చెప్పారు. ఆకలి అన్నవాడికి అన్నం పెడితే ఏంటవుతుంది అంటే భగవంతుడికి నైవేద్యం అవుతుంది. ఒక బట్ట ఇచ్చినట్టయితే దీనుడికి ఒక వస్త్రాన్ని ఇస్తే ఆయనకి ఏంటవుతుంది అంటే భగవంతుడికి పట్టు పీతాంబరం అవుతుందట. ఆయనకి పట్టు పీతాంబరాలు వేసుకున్న మహా విష్ణువు ఎలాగైతే ఉంటాడో అలా వేసుకున్నట్టు అనుకుంటాడట. ఎవరికైనా సరే దీనులకి అంటే లేని వాళ్ళకి ఎవరైతే వస్త్రాన్ని ఇస్తారో వాళ్ళకి అవుతుందట. అలాగే బాధల్లో ఉన్న వాళ్ళకి మనస్సుని నొప్పించకుండా చక్కని మాటలతో వాళ్ళని ఓదార్పు కలిగించే మధురమైన వాక్కులు ఎవరైతే చేస్తారో వాళ్ళకి రుద్రాభిషేకం నమ్మకం సమ్మకం చదివినట్టట. చూడ ఎంత చక్కని ఉపమానం ఇచ్చారో సత్యసాయి భగవానుడు. అలాంటివి చాలా ఉన్నాయి ఆయన చేసిన. మనం చదివితే మనకు అన్నీ కనిపిస్తాయి. అందులో ఏంటంటే కొన్ని లక్షల మందికి అంటే ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు తీసుకుంటారు. అందులో నాకు ఇష్టం వచ్చింది ఫలానా తీసుకుంటారు, ఇంకొకరికి ఇష్టమైంది అది తీసుకుంటారు, ఆ సేవ తీసుకుంటారు. చూడండి, అందరూ ఒక సేవ చెయ్యలేరు. కారణం ఏంటి? కొంతమంది కొన్ని ఇష్టాలు ఉంటాయి, కొంతమంది కొన్ని నాకు ఇదే కరెక్ట్ అండి, నాకు ఇదే చేస్తానండి, నేను ఇంకోటి పాడలేను, నేను పాటలు రావండి నాకు, నేను రాలేను సార్ భజనకి, కానీ నేను ఈ పని నేను చేస్తానండి. అలాగా ఎవరికి నచ్చిన వర్క్ చేసినా కూడా పర్వాలేదు. కానీ పుట్టపర్తిలో మాత్రం మనకు నచ్చిన వర్క్ మనం చేయకూడదు, వాళ్ళు ఇచ్చిన సేవే మనం చెయ్యాలి. అదొక్కటే తేడా. పుట్టపర్తిలో నాకు ఫలాంది కావాలని మనం అడగకూడదు, వాళ్ళు ఏది ఇస్తే అది చేస్తే అది భగవంతుడికి నచ్చుతుంది. కానీ ఇక్కడ మాత్రం నువ్వు ఏదైనా చేయొచ్చు, వంట పని చేసినా చెయ్యి పర్వాలేదు, కూర వండినా పర్వాలేదు, ఏది చేసినా పర్వాలేదు. కానీ ఇక్కడ మన వాళ్ళు ఒప్పుకుంటారు, వీళ్ళు భక్తులు కావాలి కాబట్టి ఒప్పుకుంటారు. అక్కడ భగవంతుడు మాత్రం ఒప్పుకోడు. నువ్వు దేనికి నిర్దేశించబడ్డావో, ఏదైతే చెయ్యలేదో, నువ్వు ఇక్కడ ఏదైతే దొంగతనం చేసి చెయ్యకుండా ఉన్నావో అక్కడ నీకు చేయిస్తారు. పుట్టపర్తిలో నువ్వు తప్పించుకోలేవు. అలాగా మనకి ఎంతో మందిని చక్కనైన మార్గంలో నడిపించినటువంటి స్వామి. అఖిల మానవులకు ఆనందమునగూర్చి రక్షించుచుండెట దీక్ష నాకు. ఓహో, ఇంతమంది జనాల్ని రక్షించడానికి నువ్వు వచ్చావు అంటే ఎంత బాధగా ఉంటుంది మనం చూడండి. మనల్ని రక్షించడానికి ఆయన రావడం ఎందుకు? ఎందుకంటే సాధు జనులను రక్షించడానికి వచ్చినటువంటి మహా అవతారం. అంటే మనం సాధు జనుల కింద లెక్క. సత్యసాయి భక్తులు అంటే సన్మార్గంలో ఉండే మనుషులు కాబట్టి వీళ్ళకి రక్షించడానికి తరతరాల నుండి ఆయన దీక్ష పూని వచ్చాడు. ఎవరైతే మనము చాలా బాధల్లో ఉన్నాను స్వామి మీరు రండి మమ్మల్ని మార్చండి, ఇక్కడ బ్రతకలేకపోతున్నాము అని ఎవరైతే మాట్లాడతారో వాళ్ళ కోసం వచ్చినటువంటి అవతారం సత్యసాయి అవతారం. మనం ఎందుకంటే స్వామిని ఒకటి చెప్పుకోవాలి, ఆయన ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళిపోయారు అంటే మనం బుక్స్ కానీ చూసినట్టయితే మనకు తెలుస్తుంది. సన్మార్గమును వీడి చరించు కుల చేపట్టి కాపాడుటే వ్రతము నాకు. అక్కడ దీక్ష, ఇక్కడ వ్రతము. వ్రతం ఏంటి పెట్టాడట? ఎవరైతే పాపం చిన్నపిల్లలు వాళ్ళకి నట్టం రాదు, ఇక్కడ ద్వీపం ఉంది అని పట్టించుకుంటాడు, అది తెలియదు కదా కాలుతుందని. అలాంటి అమాయకపు ప్రజల్ని వాళ్ళందరినీ కూడా మెయిన్ రోడ్లోకి తీసుకొచ్చి, ఇది నీ దారి, ఇలాగ వెళ్ళాలి కానీ ఇలాగ వెళ్ళకూడదు, అటు దాటితే కాలు ఉందిరా బాబు, ఇటు దాటితే లోయ ఉన్నది, నువ్వు సరైన మార్గంలో నడువు అని చెప్తాడట. పేద సాధలకు పెనుబా.
భక్తజన సంరక్షక భక్తజన సంరక్షక పాహి మహేశ్వర ఓం జై జగదీశ హరే. శశివదన శ్రీధర సర్వప్రాణపతే స్వామి సర్వప్రాణపతే ఆశ్రిత కల్పన సీత ఆశ్రిత కల్పన సీత ఆపద్బాంధవ ఓం జై జగదీశ హరే. మాత పితా గురుదైవం మరి అంతయు నీవే స్వామి మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్ర శయన ఓం జై జగదీశ హరే. ఓంకార రూపము శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మంగళ గిరిధారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా. ఓం శాంతి శాంతి శాంతి. సమస్తలోక సుఖినో భవంతు. సమస్తలోక సుఖినో భవంతు. సమస్తలోక సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.